హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్నవి మెజర్మెంట్ స్పూన్స్ అండి. ఇవి మీషోలో తీసుకున్నాను. పెద్ద కాస్ట్ ఏం కాదండి. ఓన్లీ 250 ml అండి ఇది. ఇది 150 ml అండి. 125 ml. 60 ml అండి ఇది. 15 ml అండి. 7.5 ml అండి. ఇది 5 ml అండి. 2.5 ml ఇది. 1.25 ml అండి. ఇది 100 రూపీస్కి దొరుకుతుందండి మనకి.